శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలంలో క్రికెట్ టోర్నీ ప్రారంభించారు. ఎస్సీ ఆధ్వర్యంలో జనసేన కన్వీనర్ జబీఉల్లా సమక్షంలో ఈ టోర్నీ ప్రారంభించిన సందర్భంగా సోమందేపల్లి ఎస్ఐ రమేష్ బాబు మరియు హిందూపురం పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నీరుగంటి చంద్ర ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం ఎస్ఐ రమేష్ బాబు, నీరుగంటి చంద్ర క్రీడాకారులను పరిచయం చేసుకుని వారిని అభినందిస్తూ క్రికెట్ టీంకు టాస్ వేసి క్రికెట్ ప్రారంభించారు. ఈ యువత క్రీడా వలన మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంటూ శారీరక క్రీడల వలన మానసిక ఉల్లాసం పొందవచ్చని ఎస్ఐ రమేష్ బాబు తెలిపారు.
మరి కెప్టెన్ పరిచయం చేయాలి మాకు.
Captain sir.
చిన్ని, రమేష్, సాయి, లేవా? నారాయణ, ప్రవీణ్, రాజశేఖర్, వచ్చారు, అంజు, ప్రవీణ్, ప్రశాంత్, శివ.
పేరు చెప్పండి.
ఏం బౌలర్, బ్యాట్మెన్? కీపర్, మురళి, భాస్కర్.
బాగున్నాడు.
తీసుకెళ్ళాల. మనం ఓడిపోయినాము అనే ఒక ఆలోచన కానీ, లేదు పలానోడు ఇలా చేశాడని కానీ, అవన్నీ గ్రౌండ్ వరకే మనం గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా గ్రౌండ్ దాటుతానే అందరూ మళ్ళీ మన ఊరు వాళ్ళంతా గుర్తుపెట్టుకోండి. ఏది కూడా చిన్న చిన్న వాటిని ఇంటి దాకా తీసుకెళ్ళొద్దండి, ఓకేనా? అందరూ కూడా స్పోర్టివ్ స్పిరిట్ ఆడండి. ఎవరు గెలిచినా మనోడు గెలుస్తాడు, ఎవరు రన్నర్ అయినా ఒక టీం యొక్క ఒక యాక్టివ్తోనే ఓడిపోవడం కానీ గెలిచడం కానీ జరుగుతుంది. కానీ చిన్న చిన్న మిస్టేక్, మన ఇండియా టీంలు పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ నేషనల్ టీంలే ఓడిపోతుంటాయి, గెలుస్తుంటాయి, వాళ్ళే ఫీల్ కాదు. మనము పర్సనల్గా ఏది తీసుకోకూడదు. గేమ్ ఆడడానికి వచ్చాం, యాక్టివ్గా గేమ్ ఆడాలా. గ్రౌండ్లో మన యొక్క
పిల్లలందరూ కూడా ఈరోజు ల్యాప్టాప్లకి, కంప్యూటర్లకి, సెల్ ఫోన్లకి పరిమితమైన సందర్భంలో మీరు ఈ నిర్వాహకులందరూ కూడా చాలా మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు క్రీడలను మళ్ళీ మనం పరిచయం చేయాలా, గ్రామాలందరూ కూడా ఉత్తేజపరచాలా క్రీడల ద్వారా అనే ఉద్దేశంతో మీరందరూ కూడా ఈ టోర్నమెంట్ జరపడం చాలా సంతోషం.
సార్ ఎక్కడి
ఎవరు
ఎవరు ఎవరు
సుధీర్నా? అయ్యో.
చంద్రన్న బ్యాటింగ్ లో పదం తగ్గలేదు.
ఎట్టా అవుతుందిలేనా?
అన్న ఇప్పుడు కూడా భలే వస్తున్నాడు.